ఏలూరు జిల్లా న్యూస్. చింతలపూడి మండలం ప్రగడవరంలో తడిసిన ధాన్యాన్ని పరిశీలిస్తున్న చింతలపూడి శాసన సభ్యులు ఉన్నమట్ల ఏలీజా, చింతలపూడి తహసీల్దార్. చింతలపూడి మండలం ప్రగడవరం గ్రామంలో తుఫాను వల్ల నష్టపోయిన వరి, మొక్కజొన్న, వేరుశనగ మరియు ప్రతి రైతాంగాన్ని ఆదుకోవాలని, వారి పంట పొలాలను చూసి వారికి ధైర్యం చెప్పి ప్రభుత్వం నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవాలని ఏలూరు జిల్లా సాధికార సమితి కన్వీనర్ కొప్పెర్ల నాగరాజు, మాజీ ఎంపీటీసీ కొనకళ్ల వీర్రాజు, చక్రపు మారేశ్వరరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. బలివే తమ్మిలేరు రోడ్డు కొట్టుకుపోయింది. ముసునూరు మండలం బలివే గ్రామం నుండి విజయరాయి వెళ్లే తమ్మిలేరు కట్ట రహదారి కురుస్తున్న భారీ వర్షాలకు కట్టా తేగిపోయింది. ఈ దారి నుండి వెళ్లకుండా అడ్డుగా వృక్షాలు వేసి దారిని మూసివేయటం జరిగింది. అక్కడ ప్రమాదాలు జరగకుండా వాలంటీర్స్, పంచాయతీ సిబ్బందిని నియమించటం జరిగింది. తుఫాన్ వర్షాలకు ముసునూరు మండలంలోని కాట్రేనిపాడు గ్రామంలో పేరుచర్ల కోటేశ్వరరావు మూడు ఎకరాల భూమి కౌలుకు తీసుకుని వరి పంట సాగు చేశారు. ముసునూరులో మద్దాల దానియేలు ఎకరం భూమిలో వరి పంటను సాగు చేశారు. ఈ రైతుల చేతికి వరి పంట దిగుబడి వచ్చే సమయంలో మిచౌంగ్ తుఫాన్, వాయుగుండం వర్షాలు కురవటంతో వరి పంట పూర్తిగా జలమయం అయింది. ఈ దయనీయ పరిస్థితిలో రైతులు తీవ్రంగా నష్టపోయారు. ప్రభుత్వ అధికారులు స్పందించి పంటలు పరిశీలించి నష్ట పరిహారం ఇవ్వాలని రైతులు కోరుతున్నారు.
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.